అందరికీ నమస్కారం. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. ఈరోజు మనం పిఠాపురంలో ఉన్నామండి. పిఠాపురం అనగానే మనందరికీ గుర్తొచ్చేది జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసి గెలిచినటువంటి నియోజకవర్గమే ఈ పిఠాపురం. ఇటువంటి పిఠాపురంలో మనకి ఒక ఆధ్యాత్మిక కేంద్రం కూడా ఉంది. అంటే సాక్షాత్తు 10వ శక్తిపీఠం, అదేవిధంగా త్రిగయ క్షేత్రాల్లో ఒకటైన పాదగయ క్షేత్రం, దత్తాత్రేయ స్వామి ప్రథమ అవతారమైన శ్రీపాద శ్రీవల్లభ స్వామి స్వయంభుగా కొలువై ఉన్నటువంటి క్షేత్రం ఈ పిఠాపురం. అంతేకాకుండా పంచమాధవ దివ్య క్షేత్రాల్లో ఒకటైన శ్రీ కుంతి మాధవ స్వామి క్షేత్రం కూడా ఇదే పిఠాపురంలో ఉంది. అటువంటి పిఠాపురానికి ఏ విధంగా చేరుకోవాలి, ఈ 6 ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలను కూడా ఏ విధంగా దర్శించాలి అనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో నేను మీతోటి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తానండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని ముందుగా సబ్స్క్రైబ్ చేసుకుని మన వీడియోని లైక్ చేయండి. ఇక్కడ కనిపించేటువంటి క్షేత్రమే మనకి శ్రీ కుక్కుటేశ్వర స్వామి క్షేత్రం అండి. ఇది ఎంట్రన్స్. ఇది మనకి జాతీయ రహదారి 216 పక్కనే ఉంటుందండి. మనకి మెయిన్ బైపాస్ పక్కనే ఈ టెంపుల్ ఉంటుంది కాబట్టి ఈ టెంపుల్కి చేరుకోవడం చాలా సులభం. ఆలయ టైమింగ్లు ప్రతిరోజు కూడా ఉదయం 5 గంటల నుండి మధ్యాహ్నం 12:30 వరకు కూడా టెంపుల్ ఓపెన్ అయి ఉంటుందండి. తిరిగి సాయంత్రం 4:30 నుండి రాత్రి 8:30 వరకు కూడా టెంపుల్ ఓపెన్ అయి ఉండి భక్తులకైతే స్వామివారి దర్శనం అవ్వడం జరుగుతుంటుంది. మనకి ఎంట్రన్స్ నుండి అంటే గాలిగోపురం దాటుకుని లోపలికి వెళ్ళిన తర్వాత మనకు ఒక కోనేరు అయితే కనిపిస్తుంటుందండి. దాని ముందు మనకి సాక్షాత్తు పరమశివుడు కూడా మనకి దర్శనం అవ్వడం జరుగుతూ ఉంటుంది. చూశారు కదా, ఇది మనకి కార్తీక మాసం కారణంగా చాలామంది భక్తులు సుదీర్ఘ ప్రాంతాల నుండి ఈ స్వామివారి క్షేత్రానికి రావడం జరిగింది. ఈ క్షేత్రాన్ని మనం పాదగయ క్షేత్రంగా కూడా పిలుస్తూ ఉంటాం. భారతదేశంలో ఉన్న 3 గయ క్షేత్రాల్లో ఈ పాదగయ క్షేత్రం కూడా ఒకటండి. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కాకినాడ జిల్లా మనకి పిఠాపురం టౌన్లో మనకి ఈ క్షేత్రం అయితే ఉంది. మనకి కోనేరుకి పక్కనే స్వామివారి యొక్క విగ్రహం ఒకటి కనిపిస్తుంది కదా, ఆయనే గయాసురుడు. ఈ గయాసురుడి కారణంగానే మనకి త్రిగయ క్షేత్రాలు అయితే ఏర్పడ్డాయి. అంటే ఈ గయాసురుడి యొక్క విగ్రహాన్ని మీరు బాగా చూసినట్లయితే మనకి గయాసురుడి యొక్క శిరస్సు దగ్గర విష్ణుమూర్తి, గయాసురుడి యొక్క నాభి దగ్గర బ్రహ్మదేవుడు, గయాసురుడి యొక్క పాదాల దగ్గర మనకి సాక్షాత్తు పరమశివుడు కూడా మనకి విగ్రహంలో ఇక్కడ కనిపిస్తున్నారు కదండి. దాని వెనకాల ఒక స్టోరీ అయితే ఉంది. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ గయాసురుణ్ణి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు కూడా సంహరించడం వల్ల గయాసురుడి యొక్క శరీర భాగాలు ఎక్కడైతే పడ్డాయో ఆ ప్రదేశాలన్నీ కూడా గయాక్షేత్రాలుగా ఏర్పడ్డాయి. మీకు దీనికి సంబంధించినటువంటి స్టోరీ కూడా నేను మీకు క్లియర్గా చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తానండి. మనకి కోనేటి పక్కనే మనకు ఒక టెంపుల్ కనిపిస్తుంది కదా, ఇక్కడ చూడండి చూపిస్తున్నాను. ఇదే మనకి 18 శక్తిపీఠాలలో ఒకటైన 10వ శక్తిపీఠం శ్రీ పురుహూతిక అమ్మవారు కొలువై ఉన్న క్షేత్రం. అమ్మవారి యొక్క పీఠ భాగం ఈ ప్రదేశంలో పడడం వల్ల ఈ ప్రాంతాన్ని పీఠికాపురం అని పిలిచేవారు. తర్వాత కాలంలో ఈ పీఠికాపురమే పిఠాపురంగా రూపాంతరం చెందింది. ఇక్కడ అమ్మవారు కొలువై ఉండి భక్తులకైతే దర్శనం జరుగుతుంది. మనకి టెంపుల్ ఎంట్రన్స్ కూడా అక్కడి నుంచి ఉంటుందండి. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ బోర్డులో చూడండి, ఇక్కడ మనకి శ్రీ ఉమా కుక్కుటేశ్వర స్వామి యొక్క క్షేత్రంలో స్వామివారు లింగ రూపంలో ఉండి భక్తులకైతే దర్శనం ఇవ్వడం జరుగుతుందండి. అదేవిధంగా దత్తాత్రేయ స్వామి వారి ప్రథమ అవతారమైన శ్రీపాద శ్రీవల్లభ స్వామి యొక్క స్వయంభూ విగ్రహం భారతదేశంలో కానీ ప్రపంచంలో కానీ మరి ఏ ప్రదేశంలో కూడా ఉండదు. కేవలం పిఠాపురంలో ఈ పాదగయ క్షేత్రంలో దత్తాత్రేయ స్వామి వారి యొక్క స్వయంభూ విగ్రహం అయితే కొలువై ఉంది. అంతేకాకుండా దత్తాత్రేయ స్వామి శ్రీపాద శ్రీవల్లభ స్వామిగా ఈ పిఠాపురంలో సుమారుగా ఒక 16 సంవత్సరాలు ఇక్కడే ఆయన పుట్టడం, ఇక్కడే పెరగడం కూడా జరిగిందండి. మనకి ఆ క్షేత్రాన్ని మనకి శ్రీపాద శ్రీవల్లభ స్వామి యొక్క మహాసంస్థానంగా ఈ రోజు అయితే మనకి ఏర్పడడం జరిగింది. మీరు ఇక్కడి నుంచి సుమారుగా ఈ పాదగయ క్షేత్రం నుండి సుమారుగా కిలోమీటర్న్నర దూరంలో మనకు ఉంటుంది. ఆ క్షేత్రం కూడా మీరు దర్శించడానికి అవకాశం ఉంటుందండి. ఇదే పాదగయ క్షేత్రంలో ఈ గయాసురుడు యొక్క శరీర భాగాలు ఏవైతే ఉన్నాయో గయాసురుడు యొక్క పాదాలు ఈ ప్రదేశాల్లో పడ్డ వల్ల దీన్ని పాదగయ క్షేత్రంగా పిలుస్తూ ఉంటారు. గయాసురుడి యొక్క శిరస్సు పడిన ప్రదేశం మనకి శిరోగయ బీహార్ రాష్ట్రంలో ఉందండి. అదేవిధంగా గయాసురుడి యొక్క నాభి పడినటువంటి ప్రదేశం మనకి ఒడిశా రాష్ట్రం జాజ్పూర్లో ఉంది. అదేవిధంగా గయాసురుడి యొక్క పాదం ఈ పిఠాపురంలో పడ్డ వల్ల దీన్ని పాదగయ క్షేత్రంగా పిలుస్తూ ఉంటారు. ఈ మూడు ప్రదేశాల్లో కూడా మనకి మహావిష్ణువు, బ్రహ్మదేవుడు, సాక్షాత్తు పరమశివుడు కూడా కొలువై ఉండి భక్తులకైతే దర్శనం జరుగుతూ ఉంటుందండి. ఈ మూడు ప్రదేశాల్లో కూడా మనకి ప్రధానంగా పిండ ప్రధాన కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. పితృకర్మలు, శ్రాద్ధ కర్మలు ఇటువంటి అన్నీ కూడా మనకి ఈ టెంపుల్లో జరుగుతూ ఉంటాయండి. అంటే ఈ మూడు గయ క్షేత్రాల్లో ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. మనకి ప్రతిరోజు కూడా ఉదయం 6 గంటల నుండి మధ్యాహ్నం 12, 1 గంట వరకు కూడా ఈ కార్యక్రమాలు జరుగుతాయండి. దాని తర్వాత మనకి టెంపుల్ ఓపెనింగ్ కూడా ఉదయం 5 గంటల నుండి మనకి మధ్యాహ్నం 12:30 వరకు కూడా టెంపుల్ ఓపెన్ ఉంటుంది. కాబట్టి సుదీర్ఘ ప్రాంతం నుండి వచ్చే వాళ్ళైతే మనకి పిఠాపురంలో రైల్వే స్టేషన్ అందుబాటులో ఉందండి. పిఠాపురం రైల్వే స్టేషన్ దగ్గర నుండి ఈ టెంపుల్ అయితే 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. అదేవిధంగా సామర్లకోటలో కూడా మనకి రైల్వే స్టేషన్ అందుబాటులో ఉందండి. ఇంచుమించు అన్ని ట్రైన్స్ కూడా సామర్లకోటలో ఆగడం జరుగుతుంది. అక్కడి నుంచి 12 కిలోమీటర్ల దూరంలో మెయిన్ బైపాస్ పక్కనే, అంటే జాతీయ రహదారి 216 పక్కనే ఉంటుందండి టెంపుల్. మీరు లోపలికి అన్ని వెహికల్స్ కూడా మీకు అందుబాటులో ఉంటాయి మీరు టెంపుల్కి చేరుకోవడానికి. అదేవిధంగా ఏపీఎస్సీ ఆర్టీసీ బస్ కూడా మీకు అందుబాటులో ఉంటుందండి. మీరు సామర్లకోట నుండి కానీ కాకినాడ నుండి అయితే 15 కిలోమీటర్ల దూరంలో పిఠాపురం ఉంటుంది. అన్నవరం క్షేత్రం అయితే సుమారుగా 27 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సుదీర్ఘ ప్రాంతాల నుండి వచ్చే వాళ్ళైతే మీరు ఎటువంటి ఇబ్బంది పడకుండా మీరు క్షేత్రానికి చేరుకోవడం చాలా సులభం అండి. అకామిడేషన్ కూడా ప్రైవేట్ రూమ్స్ కానీ దేవస్థానానికి సంబంధించిన అకామిడేషన్ కూడా మీకు అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా పంచమాధవ క్షేత్రాల్లో ఒకటైన శ్రీ కుంతిమాధవ స్వామి క్షేత్రం కూడా పిఠాపురంలోనే స్వామివారి కొలువై ఉండి భక్తులకైతే దర్శనం ఇవ్వడం జరుగుతుందండి. ఈ పాదగయ క్షేత్రం నుండి సుమారుగా మనకు ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. మీరు ఆ టెంపుల్ కూడా చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా సామర్లకోటలో పంచారామ క్షేత్రాల్లో ఒకటైన శ్రీ కుమార భీమేశ్వర స్వామి క్షేత్రం కూడా ఉంది కాబట్టి మీరు ఆ క్షేత్రం కూడా దర్శించడానికి అవకాశం ఉంటుంది. అన్నవరం క్షేత్రం మనకి 27 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది కాబట్టి ఇక్కడి నుంచి ఆ క్షేత్రం కూడా దర్శించడానికి అవకాశం ఉంటుందండి. దాంతోపాటు మనకి ఈ పిఠాపురానికి పక్కనే సర్పవరం గ్రామంలో మనకి భవనారాయణ స్వామి వారి 5000 సంవత్సరాల చరిత్ర కలిగిన అతి పురాతనమైనటువంటి క్షేత్రం ఉంది. మీరు ఆ క్షేత్రం కూడా దర్శించడానికి అవకాశం ఉంటుందండి. కొవ్వూరు వారాహి అమ్మవారి యొక్క టెంపుల్ కూడా మనకి కాకినాడ కొవ్వూరు పక్కనే ఉంటుంది కాబట్టి మీరు ఆ క్షేత్రం కూడా దర్శించడానికి అవకాశం ఉంటుంది. ఎవరు చూస్తే వాళ్ళంత ఎత్తులో కనిపించేటువంటి శ్రీ శృంగార వల్లభ స్వామి యొక్క క్షేత్రం, దీనిని మనం తొలి తిరుపతిగా పిలుస్తూ ఉంటాం. భూమి మీద మొట్టమొదటిసారిగా శ్రీ మహావిష్ణువు పాదం పెట్టినటువంటి ప్రదేశమే తొలి తిరుపతి. కాబట్టి ఇక్కడ నుంచి సుమారుగా మనకి ఒక 15 కిలోమీటర్ల దూరంలో తొలి తిరుపతి గ్రామం ఉంటుంది. మీరు అక్కడ ఉన్నటువంటి స్వామివారిని కూడా దర్శించడానికి అవకాశం ఉంటుంది. మొదటిసారి పిఠాపురం వెళ్ళే వాళ్ళు ఈ పాదగయ క్షేత్రంలో ఏం చూడాలి అనేటువంటి విషయానికి వస్తే మనకి టెంపుల్కి ఎంట్రన్స్లోనే, అంటే మహాద్వారం దాటిన తర్వాత ధ్వజస్తంభానికి లెఫ్ట్ సైడు మనకి గయాసురుడి యొక్క పాదాలు, అదేవిధంగా విష్ణుమూర్తి యొక్క పాదాలు కూడా కనిపిస్తాయండి. మనకి నేమ్ కూడా చాలా క్లియర్గా ఉంటుంది. అది చూసిన తర్వాత దాని పక్కనే వినాయకుడి యొక్క టెంపుల్ అయితే కనిపిస్తూ ఉంటుంది. భారతదేశంలో కానీ ప్రపంచంలో కానీ ఇటువంటి వినాయకుడి విగ్రహం అయితే ఎక్కడ ఉండదండి. మనం ఎక్కడ చూసినా సరే వినాయకుడి పక్కన వెలుకైతే కనిపిస్తూ ఉంటుంది ఆయన వాహనం. కాకపోతే ఇక్కడ ఆ ఎలుక పైన వినాయకుడు కూర్చున్నట్టుగా మనకి ఇక్కడ స్వామివారు అయితే దర్శనం ఇవ్వడం జరుగుతుందండి. మీరు ఖచ్చితంగా ఇది చూడండి. అదేవిధంగా ఇదే క్షేత్రంలో 10వ శక్తిపీఠమైన శ్రీ పురోహితిగా అమ్మవారు అయితే మనకి కనిపిస్తారండి. అదేవిధంగా దత్తాత్రేయ స్వామివారి ప్రథమ అవతారమైన శ్రీపాద శ్రీవల్లభ స్వామివారి మనకి స్వయంభూ విగ్రహం అయితే ఇదే క్షేత్రంలో మనకి కనిపించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ గయాసురుణ్ణి సంహరించడానికి సాక్షాత్తు పరమశివుడు కోడి రూపాన్ని ధరించారు కాబట్టి ఇక్కడ స్వామివారిని కుక్కుడీశ్వర స్వామిగా పిలుస్తూ ఉంటారు. ఇక్కడ లింగ రూపంలో స్వామివారు గర్భాలయంలో కొలువై ఉండి భక్తులకు అయితే దర్శనం ఇవ్వడం జరుగుతుందండి. మనకి లెఫ్ట్ సైడ్ అమ్మవారు రాజరాజేశ్వరిగా మనకి దర్శనం ఇవ్వడం జరుగుతుంది. ఇదే ఆలయంలో ఉపాలయాలు కూడా ఉన్నాయండి. ఇదే క్షేత్రంలో మధ్యాహ్నం మనకి 11 గంటల నుండి స్వామివారికి ఉచిత అన్నప్రసాదం కూడా పెట్టడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సుదీర్ఘ ప్రాంతాల నుండి వచ్చేవాళ్ళు స్వామివారికి ప్రసాదాన్ని స్వీకరించి స్వామివారికి అనుగ్రహానికి పాత్రలు కండి. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.